నా రేంజ్ పెరిగింది, నన్ను టచ్ చేసేవాడు ఎవడు లేడు, నా ముందు నిలబడ్డానికి కూడా మీరు సరిపోరు, నీవెవడు నాకు చెప్పటానికి, పెద్ద చిన్న అనే లెక్క లేకుండా మాట్లాడడం. అలాంటి వారు మోసపోతారు, అలాంటి వారు పడిపోతారు. ఒకరు మనకు కనబడుతున్నారు. దేవునికి ప్రతిష్ఠింపబడిన స్థలములో ఉండే ఒక హక్కు ఉంది, వెలుగుతున్న రాళ్ల మధ్య సంచరించే ఆ స్థితి ఉంది. అభిషేకించబడిన వ్యక్తిగా కనబడుతున్నాడు, యథార్థవంతుడిగా ఉన్నాడు. కానీ అతను నాశనం అయిపోయాడు. అతనుని నాశనం చేసాడు దేవుడు. దేవుడే అభిషేకించి నియమించిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తిని దేవుడు లెక్క చేయలేదంటే ఈరోజు నువ్వెంత, నేనెంత, నువ్వెవడివి నాకు చెప్పడానికి, నువ్వు నాకు చెప్పేంత స్థాయి నీకుందా అనేటటువంటి ఆ గర్వపు మనసు, ఒక అహంకారపు మనసు ఉంటే దాని వలన మోసపోతాం. ఒక్కసారి మోసపోతే ఏడుస్తాం, కృంగిపోతాం, దిగులు చెందుతాం. నేను మోసపోయానని దినదినము దినదినము కుమిలి కుమిలిపోయే పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. పడిపోతే ఎవరు మనలను లేపుతారు? దేవుడే మనల్ని పడగొడితే ఈ భూమి మీద మనల్ని లేపే నాదుడు ఇంకెవడైనా ఉన్నాడా? కాబట్టి ఒక్కసారి ప్రశ్నించుకుందాం. మనలో ఒకవేళ నాకెవరు ఏమి చేయలేరు అనే మనస్సు మనలో ఉందా? మనం పడిపోబోతున్నాం, మనం మోసపోయే పో పోబోతున్నాం అన్నది ఒక్కసారి ఆలోచించి తగు జాగ్రత్తలు వహిస్తారని నమ్ముచు ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.